హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సమస్యలతో సతమతమవుతూ చదువుకోవడం ఎలా? గజ్వేల్ బాలుర ఎడ్యుకేషన్ హబ్లో సమస్యల తిష్ట పరిష్కరించాలని సిద్దిపేట కలెక్టరేట్ ఏఓకు వినతి పత్రం. సో ఈనాడు ఇన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం మేము డెవలప్మెంట్ చేస్తున్నాం, ప్రభుత్వ పాఠశాలలు ఎడ్యుకేషన్ దృష్ట్యా విద్యార్థులకు ఏ ఇబ్బంది కలగకుండా చూస్తున్నామని చెప్తున్నారు. కానీ ఆ సమస్యలు అట్లనే ఉంటున్నాయి. ఓన్లీ చెప్పడానికి మాత్రం పరిమితం అవుతున్నారు, కానీ అక్కడ గ్రౌండ్ వర్క్ వెళ్తే మాత్రం శూన్యంగా ఉంటుంది. ఈనాడు ఆ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల జీవితం అగమ్య గోచరంగా ఉంది. సో ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. పైలట్ ప్రాజెక్టు ఏవేవో ముందుకు తీసుకొస్తున్నాం అంటున్నారు, కానీ ముందుగా పైలట్ ప్రాజెక్టుగా ప్రభుత్వ విద్యార్థులకి ఆ బడులు ఏ విధంగా ఉన్నాయి, ఆ టీచింగ్ ఫ్యాకల్టీ ఎట్లుంది, టీచర్స్ ఎట్లున్నారు, విద్యార్థుల పరిస్థితి ఎట్లుంది, అక్కడ ఉన్నటువంటి నిత్యావసర ఏదైతే ఆ బాత్రూంలో ఫెసిలిటీలు ఏ విధంగా ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ ఎట్లుంది, ఆ ఫుడ్ ఏ విధంగా పెడుతున్నారు, ఇవన్నిటి మీద ఆలోచిస్తే బాగుంటుంది. ఓన్లీ ఫుడ్ పెట్టంగానే సరిపోతుంది అనుకుంటారు ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఫుడ్ వాళ్ళు ఇంట్లో వాళ్ళు తెచ్చుకొని తిన్నా సరే, కానీ మీరు మంచి చదువును అక్కడ చెప్తే బాగుంటుంది. విద్యార్థులు మంచిగా చదువుకొని ఉద్యోగ అవకాశాలు తెచ్చుకుంటారు. బాబు చిట్టినాయుడు, కేసీఆర్ ఆనవాళ్లు తుడిచేయలేరు. సీఎం రేవంత్ కు కేటీఆర్ చురకలు. తెలంగాణ ఉన్నంత కాలం కేసీఆర్ ఆనవాళ్లు ఉంటాయి. తెలంగాణ లేనప్పుడే ఆ కేసీఆర్ ను మర్చిపోతారు. తెలంగాణ లేనప్పుడే కేసీఆర్ ను మర్చిపోతారు. కేసీఆర్ ఆనవాళ్లను ఎవరు తుడిచిపెట్టలు వేయలేరు. హైదరాబాద్ లో ఏ కట్టడం చూసినా గుర్తుకొచ్చేది కేసీఆరే. రైతు భరోసా కాదు, సీఎం కుర్చీకే భరోసా లేదు. ఆడబిడ్డలపై ప్రేముంటే వెంటనే గతంలో ఇచ్చిన హామీ మేరకు తులం బంగారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. వాస్తవానికి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ఆ కళ్యాణ లక్ష్మిలో భాగంగా లక్ష రూపాయలు, లక్ష నూట పదహారు తులం బంగారం ఇస్తామన్నాడు. మరి అది ఇంతవరకు ముందుకే వస్తలేదు. సో అది ఏమైంది, ఇచ్చినటువంటి హామీ ఎందుకు నెరవేరుస్తలేరు? ఈనాడు ప్రశ్నించేటటువంటి ప్రతిపక్ష నేతగా ఈనాడు కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు ప్రతిపక్ష పార్టీ నేతగా. సో మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏదైతే రైతు రుణమాఫీ ఉందో అదొక రేషన్ కార్డుల అడ్డం పెట్టుకొని ఈనాడు కొంతమందికి టెక్నికల్ గా ఆగిపోయినాయి. మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఇంకెందుకు ముందుకు వస్తలేదు? సో ఉన్నటువంటి కేసీఆర్ ఆనవాళ్ళు తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు తన గుర్తులను ఎవరు చెరిపివేయాలన్నట్టుగా కేటీఆర్ చెప్తున్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు మీరు చేసిన ఏదైతే స్కామ్లు ఉన్నాయో, కాళేశ్వరం స్కామ్లు, దళిత బంధు స్కామ్లు కూడా తెలంగాణ ఉన్నంత వరకు కూడా ఎవరు మర్చిపోలేరు. ముఖ్యంగా దళితుడిని ముఖ్యమంత్రి చేస్తున్నట్టు చూడు, అదైతే ఇక మర్చిపోరు. తెలంగాణ ఉన్నాం ఉన్నంత వరకు, భారతదేశం ఉన్నంత వరకు ఎవరు మర్చిపోలేనటువంటి సంఘటన అది కూడా చెప్పాలి కేటీఆర్ గారు. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు, వెనుకబడిన హుస్నాబాద్ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. అక్కన్నపేట ఇండస్ట్రియల్ పార్కులో పారిశ్రమల స్థాపనకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలి. ఇండస్ట్రియల్ పార్కులో అన్ని సౌకర్యాలు కల్పిస్తాం, మంత్రి పొన్నం ప్రభాకర్. ఖచ్చితంగా మరి ఏదైతే నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నట్టుగా మరి పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నారు. ఖచ్చితంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. జిల్లాల వారీగా నాయకులు, ఎమ్మెల్యేలు, ఆ ఎంపీలు నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడే యువతలో చైతన్యం వస్తుంది. యువతకు మంచి ఉద్యోగ అవకాశాలు ఇచ్చినప్పుడే మన ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను కూడా మనం పెంపొందించుకునే విధంగా ఉంటుంది. హుస్నాబాద్ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందేలా అక్కన్నపేట మండలం కేంద్రంలో ఏర్పాటు చేయనున్న ఇండస్ట్రియల్ పార్కులో ఉత్సాహవంతులైన పారిశ్రామికవేత్తలు పరిశ్రమల స్థాపనకు ముందుకు రావాలని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. మంగళవారం సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలో టీజీఐఐసి అధికారులు, పారిశ్రామికవేత్తలు, సంబంధిత శాఖలు అధికారులు సమావేశం నిర్వహించారు. సో ఖచ్చితంగా ఈనాడు డెవలప్మెంట్ లో ముందుకెళ్ళాలి, ప్రతి జిల్లాలో ఎదగాలి. ఈనాడు వెనుకబడిన హుస్నాబాద్ ప్రాంతం అయితేనేమి, తెలంగాణ రాష్ట్రంలో వెనుకబడిన జిల్లాలు ఏ విధంగా ఉన్నాయి, ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ముందుకెళ్లాలని, ఉద్యోగ అవకాశాలు యువతకు కల్పించాలని కోరుతున్నాం. రేషన్ డీలర్ల సమస్యలకి పరిష్కారానికి సంపూర్ణ సహకారం. ఆ పల్లె నుండి పట్టణం వరకు నిత్యం ప్రజలతో సంబంధాలు కలిగి ఉండే రేషన్ డీలర్ల సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి రేషన్ డీలర్లకు ఇచ్చిన హామీలు అమలు చేస్తామని పటాన్చెరు శాసనసభ్యులు, రేషన్ డీలర్ల సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. మీ సమస్యలను సీఎం రేవంత్ దృష్టికి తీసుకెళ్తా, ప్రతి హామీ నెరవేరుస్తాం. రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర సమావేశం, పటాన్చెరు రేషన్ కార్డుల రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గూడెం మహిపాల్ రెడ్డి. సో రేషన్ డీలర్ల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి వారికి కూడా న్యాయం చేస్తామన్నట్టు గూడెం మహిపాల్ రెడ్డి గారు చెప్పినారు. సో వారికి బ్యాంకు లోన్లు ఇవ్వద్దు, హైడ్రా సంచలన నిర్ణయం. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించే ఇండ్లకు లోన్లు ఇవ్వద్దనే నిర్ణయం. ఈ మేరకు త్వరలోనే బ్యాంకర్లకు సంచలన ఆదేశాలు ఇచ్చే ఛాన్స్. వాస్తవానికి వాళ్ళేమొచ్చి కూలగొట్టడం, లోన్ తీసుకోవడం, అన్ని పర్మిషన్స్ ఉండే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కన్స్ట్రక్షన్ అయినాయి, అక్కడ రోడ్లు వేసిర్రు, కరెంట్ పోల్స్ ఇచ్చిర్రు, కరెంట్ ఇచ్చిర్రు, విద్యుత్ స్తంభాలు రావడం జరిగింది, వాటర్ ఫెసిలిటీ కూడా వస్తుంది, అన్ని పర్మిషన్స్ ఉన్నాయి అని చెప్పి బ్యాంక్ వాళ్ళు లోన్లు ఇస్తారు. కానీ ఈనాడు హైడ్రా ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్స్ ఆక్రమిత నిర్మాణాలు కూలగొట్టడంతో లోన్లు తీసుకున్నాక మరి బ్యాంకు దగ్గరికి ఏ విధంగా పోయి వీళ్ళు కడతారు? సో బ్యాంకులు కూడా నష్టపోతాయి, ఇటు ప్రజలు నష్టపోతున్నారు. సో దాని మీద హైడ్రా వివరణ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ లో చెరువులు, కుంటలు, బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమ నిర్మాణాలు కూల్చివేతలో హైడ్రా బుల్డోజర్ ఆ టాప్ గేర్లో దూసుకుపోతున్నాయి. అక్రమ కట్టడాలు నిర్మించింది సామాన్యుల, ఆ సెలబ్రిటీల, రాజకీయ నాయకులు అన్నది ఏమాత్రం పట్టించుకోకుండా అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా, బఫర్ జోన్ కి కిందికి వస్తుందా లేదా అన్నది మాత్రమే చూస్తున్నాయి. నగరంలోని చాలా ప్రాంతాల్లో హైడ్రా కూల్చివేతల ఆపరేషన్ జోరందుకుంది. ఇటీవలే కూకట్పల్లి, అమీన్పూర్ ఏరియాలో కూడా కూల్చివేతలు చేపట్టగా అందులో చాలా వరకు సామాన్యులకు సంబంధించిన నిర్మాణాలే. సామాన్యుల కంటే బడా నాయకులు, కబ్జాదారులు కబ్జా చేసి సామాన్యులకు తక్కువ ధరలకి అమ్మారు అనమాట. సో ఆ ద్వారా నిరుపేదలు నష్టపోతున్నారు. సో నిరుపేదలు ఇప్పుడు ఎక్కడ కొన్నా కష్టపడిన సొమ్ము వృధా చేసుకోకుండా జాగ్రత్తగా ఆ డబ్బుని ఎక్కడ పెట్టాలి, ఏ ఫ్లాట్ మీద పెట్టాలి, దాన్ని వెరిఫికేషన్ చేసుకొని కొనవలసిందిగా కోరుతున్నాం. భూమిపై రెండు గ్రహ శకలాలు, ఆ బస్సు విమానం పోలికతో అప్రమత్తం బస్సు విమాన పోలికలతో అప్రమత్తం చేసిన నాసా సైంటిస్టులు నేడు భూమిని దాటనున్నట్లు వెల్లడి. విమాన ఆకారం ఆస్ట్రాయిడ్ పన్ నూట ఇరవై అడుగుల విస్తరణ, బస్సును పోలి ఉన్నది ఇరవై ఆరు అడుగుల అడుగు విస్తరణ సహిత గ్రహశకాలు భూమి వైపు దూసుకొస్తున్నాయట అన్నట్టుగా మరి ఇక్కడ సైంటిస్టులు, నాసా సైంటిస్టులు చెప్పడం జరిగింది. ఇవాళ బుధవారం ఆకాశంలో అరుదైన సంఘటన దర్శనమివ్వనుంది. రెండు గ్రహశకలాలు, ఒకటి విమానం పోలిక, మరొకటి బస్సు పోలికలో ఉన్న గ్రహశకలాలు భూమిని దాటి తమ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాయని ఆస్ట్రాయిడ్ రెండు వేల ఇరవై నాలుగు ఆరో లెవెన్ గా పేర్కొనబడిన ఈ జంటలో పెద్దది విమానం కొలతతో ఉంట ఉంట నూట ఇరవై అడుగుల వరకు విస్తరించి ఉంది. కొత్తగా కనుగొనబడిన ఈ ఇంత అంతరిక్ష శిల ఇది. సో దీన్ని ఆ భూమికి మరి దగ్గరగా ఇది ప్రయాణిస్తుంది అన్నట్టుగా సైంటిస్టులు చెప్పడం జరిగింది, నాసా సైంటిస్టులు. నేడు ఏడు జిల్లాల్లో భారీ వర్షాలు, ఏదైతే వర్ష సూచనలు ఆ అధికారులు ఇక్కడ వాతావరణ శాఖ వాళ్ళు చెప్పడం జరుగుతుందో దయచేసి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రైతులు పంట పొలాల దగ్గరికి వెళ్ళేవారు కొంచెం విద్యుత్ షాక్కి గురయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి దయచేసి రైతులు ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ధూమపానం మద్యపానం అలవాటు మాన్పించే చికిత్స దేశవ్యాప్త ఆ చికిత్స కేంద్రాల ప్రారంభం. సిద్దిపేట సురభి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చికిత్సా కేంద్రం, పొగాకు నిలుపుదల కేంద్రాలు ప్రారంభం. ఏదైతే అవేర్నెస్ కల్పిస్తూ మరి ఆ ఈనాడు రీహాబిలిటేషన్ సెంటర్ రీహాబిలిటేషన్ సెంటర్లోను కొంతవరకు ఏదైతే మద్యపానానికి అలవాటు పడిన వారు ఇట్లా గంజాయిలకి, అదేవిధంగా సారాలకి, ఈ టొబాకోలకి, గుట్కాలకు అలవాటు పడిన వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్లు ఉంటాయి. సో అదే విధంగా ఇంకా పెంపొందించే విధంగా నిర్ణయాలు తీసుకొని ధూమపానం మద్యపానం అలవాటు మాన్పించే చికిత్స అన్నట్టుగా ఇక్కడ సిద్దిపేటలో ప్రారంభం కాబోతుంది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో. ఆ ఫిర్యాదులతో మర్యాదగా ఫిర్యాదుదారులతో మర్యాదగా మాట్లాడాలి. ఆ విజువల్ పోలీసింగ్ పై దృష్టి సారించాలి. ఆ విపిఓ వ్యవస్థను మరింత బలోపేతం చేయాలి. రోడ్డు ప్రమాదాల నివారణకు అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలి. Police commissioner doctor B Anuradha ఖచ్చితంగా ఈనాడు పబ్లిక్ కి అవగాహన కల్పించాలి. ఏదైతే రోడ్డు ప్రమాదాలు జరగకుండా హెల్మెట్లు పెట్టుకొని డ్రైవింగ్ చేసే విధంగా, స్పీడ్ ని కంట్రోల్ చేసుకొని స్లోగా వెళ్ళే విధంగా, టర్నింగ్స్ లో అయితేనేమి, స్పీడ్ బ్రేకర్ల దగ్గర, కాలనీస్ లో, రోడ్లపైన ఏ విధంగా వెళ్ళాలని ప్రజలకు మోటివేట్ చేయాలన్నట్టుగా ఇక్కడ అనురాధ గారు పబ్లిక్ కి వివరించాలన్నట్టు చెప్పడం జరిగింది. పేదలంటే చులకన సీఎం రేవంత్ సార్, నా బుక్స్ పలక బ్యాగ్ తీసుకోవడానికి కూడా మీ హైడ్రా సిబ్బంది టైం ఇవ్వలేదు. రేపటి నుండి స్కూల్కి ఎలా వెళ్ళాలి? హైదరాబాద్ ప్రజలు ఓట్లు వేయలేదని ఆ కసితో హైడ్రా తీసుకొచ్చారా? సో ఇక్కడ ఒక స్కూల్ విద్యార్థిని రేవంత్ రెడ్డి గారిని అడిగితే అయితే హైడ్రా ఇళ్లలో టైం ఇవ్వకుండా నా బుక్కులు, పుస్తకాలు, బ్యాగులు, పెన్నులు ఇంట్లోనే ఉన్నాయి, అయినా కూలగొట్టేసారు, ఆ టైం ఇవ్వలేదు. హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించుకోలేకపోయినందుక మా మీద కక్ష పట్టినారు అన్నట్టుగా ఇక్కడ కార్టూన్ ఇవ్వడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఆ సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.